నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. మత్తుకు చిక్కొద్దు, బతుకుని ముంచొద్దు అని అంటూ మత్తు పదార్థాల వినియోగంతో భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని, మాదక ద్రవ్యాల రహిత సమాజ స్థాపన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయవలసిన అవసరం ఉందని డీఐజీ గోపీనాథ్ జట్టి పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం సందర్భంగా విజయనగరంలో పోలీసు శాఖ ఆధ్వర్యంలో గురువారం అవగాహన కార్యక్రమాలు జరిగాయి. సదస్సులో డీఐజీ మాట్లాడారు. దేశ భవిష్యత్తు యువత చేతిలో ఉందని, వారు పక్కదారి పడితే సమాజం ఇబ్బందులో కూరుకుపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, అలాగే యువకులు, ఫ్లాష్ మాబ్తో అవగాహన కల్పిస్తున్న విద్యార్థుల్ని మనం చూస్తూ ఉన్నాం. ర్యాలీలో DIG Gopinath Jatti, collector Ambedkar, SP Vakul Jindal, MP Kalisetti తదితర నాయకులు, యువకులు, యువతులు అందరూ కూడాను చాలా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే మత్తుకు చిక్కొద్దు, బతుకుని ముంచొద్దు అంటూ నిన్న విజయనగరంలో అయితే ఒక ప్రధానంగా అంతర్జాతీయ డ్రగ్స్ నివారణకైతే మాత్రం పెద్ద ర్యాలీ అయితే మాత్రం జరిగింది. నిజంగా యువత అయితే మాత్రము ఇలాంటి డ్రగ్స్ గురించి అయితే మాత్రం ఎవరైనా అలవాటు పడితే మాత్రము తక్షణమే వాటికి దూరంగా ఉండాలి. అలాగే మన స్నేహితులు కానీ, మన బంధువులు కానీ ఎవరు ప్రోత్సహించినా వాళ్ళకి చెడు అలవాట్లకు అందరికీ ఖచ్చితంగా వీటిని దేశాన్నే పూర్తిగా అభివృద్ధి లేకుండా చేస్తుంది, మన ఆరోగ్యాన్ని కూడాను పూర్తిగా నాశనం చేస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి చర్యలకు పాల్పడితే మాత్రము మన జీవితమే కాదు, మన దేశ భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి వీటికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అవగాహనతో ఉండాలి, వీటికి దూరంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాం. అలాగే సామాజిక మాధ్యమాల్లో ఇంత అవగాహన చేసినప్పటికీ కూడాను ఇంకా ఇలాంటి వాటిని ఎవరైనా ప్రోత్సహిస్తే మాత్రం కఠిన చర్యలు కూడా తీసుకుంటామని కూటమి ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా తీసుకుంటున్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే గజపతి నగరంలోని ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. ఇంటికే బియ్యం ఇంకెంతో ఆనందం అన్నట్టు వయోవృద్ధులకు ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది. వయోవృద్ధులకు మంచం నుంచి లేచి బయటికి వెళ్ళలేని వారికి కూటమి ప్రభుత్వం రేషన్ నేరుగా ఇంటికే అందించే విధానాన్ని గురువారం నుంచి అమల్లోకి తీసుకువచ్చింది. 65 ఏళ్ళు దాటినా నడవలేని, అనారోగ్యం, ఇతర సమస్యలతో మంచాన పడిన వారికి డీలర్లే నేరుగా రేషన్ అందిస్తూ ఉన్నారు. రానున్న జూలై నెల కోటా జిల్లా వ్యాప్తంగా ముందుగానే అందేలా చర్యలు తీసుకున్నామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ప్రభుత్వ నిబంధనల మేరకు జిల్లాలో గురువారం ఇళ్లకు వెళ్లి వృద్ధులకు, అనారోగ్యంతో బాధపడే వారికి, మంచంపై నుంచి లేవలేని వాళ్ళకి రేషన్ డీలర్ల ద్వారా నేరుగా బియ్యం అందించాం. ప్రతి నెల ఇదే విధానం కొనసాగుతుంది అన్నట్టు డిఎస్ఓ విజయనగరం మధుసూదన్ రావు ఇక్కడ చెప్తూ ఉన్నారు. నా వయసు 80 ఏళ్ళు, 5 ఏళ్ళుగా ఇంటి నుంచి కదలలేని పరిస్థితి.
5 కిలోల బియ్యం కార్డు ఉంది. గురువారం డీలరు ఇంటికి వచ్చి బియ్యం అందించారు. ఎప్పుడు ఇలా ఇవ్వలేదు. గతంలో బండి వీధిలోకి వచ్చినా వెళ్ళలేని అవస్థలు పడేదానినట్టు సాగిరాజు చిన్నమ్మి సాలిపేట గజపతినగరం ఇక్కడ చెప్తూ ఉన్నారు. నా వయసు 74 సంవత్సరాలు. ఒక కన్ను పూర్తిగా మరో కన్ను పాక్షికంగా కనిపించదు. ఇంటి నుంచి బయటికి రావాలంటే సాయం కావాలి. డీలర్ ఇంటికి వచ్చి బియ్యం ఇవ్వడం ఆనందంగా ఉందంటూ జుత్తాడ లక్ష్మి మెంటాడ మండలంలో నుంచి కాంత ఇక్కడ చెప్తూనే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ వయోవృద్ధులకు ఇంటికే బియ్యం ఇవ్వాలని అయితే మాత్రం కూటమి ప్రభుత్వం దశ దిశ నిర్దేశం చేసింది. ఖచ్చితంగా వీటిలో జాప్యం ఎవరు కూడా చేయకూడదు. ఎందుకంటే వయోవృద్ధులు అక్కడికి డీలర్ల వద్దకు వెళ్ళలేరు కాబట్టి గతంలో రేషన్ బళ్ళు వచ్చేవి, అవి కూడా అక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే సరే కష్టతరమైనప్పటికీ కూడాను ఎలాగోలాగా వెళ్ళే వాళ్ళము తీసుకునే వాళ్ళము అని అంటూ ఇక్కడ బాధితులు చెప్తూ ఉన్నారు, లబ్ధిదారులు చెప్తూ ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా చెప్తుంది. డీలర్లు అయితే మాత్రము 65 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క వయోవృద్ధులకి అందరికీ కూడాను అనారోగ్య కారణంగా మంచాలపై ఉన్న వారికైతే మాత్రం ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి రేషన్ ఇవ్వాలి. లేదు మీ పిచ్చి పిచ్చి వేషాలు వేసి మీ యొక్క సొంత యొక్క పనులకు వెళ్ళి మీ యొక్క వ్యక్తిగత జీవితాలు, వ్యక్తిగత పనులు ఇవన్నీ పూర్తి చేసిన తర్వాతే మాత్రము, ఎందుకంటే వస్తారులే, అడిగేవారు ఉండరులే, ఇక్కడికి రాకపోతే బియ్యం ఇవ్వకపోతే వయోవృద్ధులకి అడిగేవారు ఎవరు ఉన్నారని అనుకుంటే మాత్రం చాలా తప్పిదమే. ఎందుకనంటే ఇక్కడ QR కోడే కాదు, ప్రతి ఒక్కరికి కూడాను సోషల్ మీడియా ఉంది, ప్రతి ఒక్కరికి కూడాను ఆ అవగాహనతో ఉన్నారు, ప్రతి ఇంటిలో కూడాను విద్యావంతులు ఉన్నారు. కాబట్టి ఇవంతా కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మీకు చేత కాకపోతే మాత్రము రిజైన్ చేసేసి వేరే వాళ్ళకి ఇవ్వండి, అంతేగాని మీరు మీ యొక్క వ్యక్తిగత పనులకైతే మాత్రం రేషన్ ఇవ్వకుండా ఇలాంటి వాటికైతే ప్రోత్సహిస్తే మాత్రము తగిన చర్యలు తీసుకుంటాం. చాలా సీరియస్గా కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం ముందరకు వెళ్ళబోతుంది. కాబట్టి వీటిపైన మీ యొక్క సొంత యొక్క నాలెడ్జ్ మీరు ఉపయోగించి ఇలా ఏముందలే వస్తారులే, భయపెడితే ఇక్కడే ఉంటారులే, ఉదయం వెళ్ళిపోతే మనం పనికి వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం తీయవచ్చులే ఇలా అని ఎవరైనా సరే తప్పిదాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా చాలా సీరియస్గా తీసుకుంటాం. చేతివాటం చూపిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని చాలా ప్రభుత్వ పరంగా అయితే మాత్రము చర్యలు ఉంటాయని కూడా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రతి ఒక్కరికి కూడాను డీలర్లు ఇంటి వద్దకి వయోవృద్ధులకైతే మాత్రం ఇవ్వాల్సిన బాధ్యత ఉందని దశ దిశ నిర్దేశం ఇక్కడ చేసినట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే బొబ్బిలిలో ఒక ప్రధాన అంశం చూద్దాం. స్మార్ట్ సిటీలు సొంతింటి సోపానాలు అన్నట్టు అల్ప ఆదాయ వర్గాల వారికి కారు చౌకగా స్థలాలను కట్టుబెడతాం, ప్రైవేటు లేఅవుట్లకు ధీటుగా మౌలిక సదుపాయాలు అందిస్తామని గత ప్రభుత్వం గొప్పలు చెప్పి 5 ఏళ్ళలో ఏ ఒక్కటి ముందుకు తీసుకువెళ్ళలేకపోయింది. కూటమి ప్రభుత్వం జగనన్న స్మార్ట్ సిటీలను ఎన్టీఆర్ స్మార్ట్ సిటీలుగా మార్చి స్థలాల సేకరణకు అడుగులు వేసింది. ఇటీవల పురపాలక శాఖ మంత్రి నారాయణ అథారిటీల అధ్యక్షులు అధికారులతో దూరదృశ్య సదస్సు నిర్వహించి పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. దీంతో బొబ్బిలి పట్టణ అభివృద్ధి అథారిటీ బుడా పరిధిలోని పురపాలక సంఘాల్లో లేఅవుట్లకు కదలిక వచ్చింది. దీనిని ప్రత్యేకంగా భూ బ్యాంకు ఏర్పాటుకు రెవెన్యూ అధికారులతో చర్చిస్తున్నామన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ సాలూరులో ఫ్లాట్ల అమ్మకాలను డిమాండ్, మిగిలిన పట్టణాల స్థల సేకరణ జరుగుతూ ఉంది.
పార్వతీపురంలో ప్రత్యామ్నాయం చూస్తూ ఉన్నామని ఇక్కడ తెలుస్తూ ఉంది. మన్యం జిల్లాలో గత ప్రభుత్వం అడ్డాపు సెల వద్ద 30 ఎకరాల ప్రభుత్వ భూమిని గుర్తించింది. ఇక్కడ లేఅవుట్ వేస్తే కొనుగోలుదారులు ముందుకు రారన్న అనుమానంతో వెనకంజ వేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రత్యామ్నాయంగా పట్టణానికి దగ్గరగా ఉండే స్థలాన్ని గుర్తించేందుకే సర్వే నిర్వహిస్తుంది. అలాగే సాలూరులో జాతీయ రహదారిని అనుసరించి 15 ఎకరాల స్థలాన్ని సేకరించారు. ఇందులో మొదటి విడతలో భాగంగా 10 ఎకరాల్లో లేఅవుట్ను అభివృద్ధి చేసి 109 ప్లాట్లు వేశారు. వీటిలో రెండో విడతలుగా 41 ప్లాట్లను లాటరీ పద్ధతిలో లబ్ధిదారులు కేటాయించారు. 200, 240 చదరపు గజాల స్థలాల అమ్మకాలు జరిగిపోయాయి. ప్రస్తుతం 150 చదరపు గజాల ఫ్లాట్లు 30 ఉన్నాయి. వీటిలో 17 ప్లాట్లకు బుడా కార్యాలయంలో 2 రోజుల క్రితమే లాటరీ తీసినట్టు తెలుస్తుంది. అలాగే బొబ్బిలిలో అన్వేషణ చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. గతంలో బొబ్బిలిలో లేఅవుట్కు రామణ దర్వల వద్ద 20 ఎకరాల డి పట్టా భూమి గుర్తించారు. రైతులతో చర్చలు జరిపారు. ఇది కొలికి రాలేదు. ఆపై పారిశ్రామిక వాడ సమీపం మల్లంపేట, రంగరాయపురం పరిశీలించారు. కూటమి వచ్చాక రామభద్రాపురం, జగన్నాథపురం, రంగరాయపురంలో స్థలాలు చూశారు. ఎక్కడ ఉన్నదనేది ఒక కొలికి రావాల్సి ఉంది. పేదలకు ప్రాధాన్యం అంటూ అల్పాదాయ వర్గాల వారికి సొంత ఇంటిల కల నెరవేరాలనే విధంగా స్థలాలు గుర్తించే పనిలో ఉన్నాం. బుడా పరిధిలో భూ బ్యాంక్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. వీటిలోనే లేఅవుట్లు వేసి అన్ని పురపాలక సంఘాలకు సమ ప్రాధాన్యత ఇస్తాం. ఆ మేరకే అధికారులు సమాయత్తం చేస్తూ ఉన్నాం. సాలూరులో లాభాపేక్ష లేకుండా అందరికీ అందుబాటులో ధరకు విక్రయిస్తూ ఉన్నట్టు బుడా అధ్యక్షులు బొబ్బిలి తెడ్డు లక్ష్మణ్ ఇక్కడ చెప్తున్నారు. అలాగే స్మార్ట్ సిటీలు, సొంత సోపానాలు అల్ప ఆదాయ వర్గాల వారికైతే మాత్రం పేదవాడి యొక్క ఫ్లాట్కు కొని వాళ్ళ యొక్క కొనుక్కునే విధంగా చాలా తక్కువ ధరకే ప్రైవేటు యొక్క ఇక్కడ ప్రైవేటు వాళ్ళు ఎవరైతే లేఅవుట్లు వేసి రియల్ ఎస్టేట్ చేసి వాళ్ళకన్నా అత్యున్నతమైన తక్కువ ధరకే ఇచ్చి మీకు ఎటువంటి అభ్యంతరం లేకుండా మంచి సదుపాయాలతో ప్రభుత్వం యొక్క పేపర్లతో ప్రతి ఒక్క బ్యాంకు యొక్క అందరితో మాట్లాడి మీ యొక్క కలనైతే నెరవేర్చబోతుంది కూటమి ప్రభుత్వం అని ఇక్కడ చెప్తూనే ఉంది. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం సాలూరు లేఅవుట్కి అయితే సంబంధించి ఇప్పటికైతే 15 ఎకరాలు అయితే మాత్రము 109 ఫ్లాట్లు వేశారు. 41 ఫ్లాట్ల పద్ధతిలో కూడా తీసుకున్నారు. సాలూరులో సర్వ వేగంగా అయితే మాత్రము ఇది పేదవారు, మధ్యతరగతి వారు అందరూ కూడా వినియోగించుకుంటున్నారు. అలాగే చాలా వరకు అయితే మాత్రం పార్వతీపురంలో చూస్తూ ఉన్నాం, ఒక ప్రత్యామ్నాయం చేస్తూ ఉన్నాము అక్కడ. ఎందుకంటే ఊరవతల మళ్ళీ మనం లేఅవుట్లు వేస్తే మళ్ళీ ఇక్కడ లబ్ధిదారులు వస్తారా రారా అనేది ఇక్కడ తర్జన భర్జన చేస్తూ ఉన్నారు. అలాగే బొబ్బుల్లో కూడాను ఎక్కడ ఏ విధంగా సదుపాయంగా ఉండే స్థలాలు అయితే మాత్రం సర్వేలో చూస్తూ ఉన్నామన్నట్టుగా ఇక్కడ బుడా చైర్మన్ ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇది పేదవారి యొక్క కళ, ఎవరికైనా సరే కావాలన్నా సరే ఫ్లాట్ అయితే మాత్రము పూర్తిగా అధికారులతో పూర్తి పేపర్లతో అన్నింటిని కూడా సదుపాయం చేస్తూ ఉన్నట్లుగా ఇక్కడ ప్రధానంగా మనకు తెలుస్తూ ఉంది. పేదవాడి యొక్క స్థలాలు అయితే మాత్రం ప్రైవేట్ లేఅవుట్ల కన్నాను ధీటుగా మీకు ఇస్తామన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విజయనగరం, పార్వతీపురం యొక్క ప్రధాన అంశం చూద్దాం. అపత్కాలం ముసురుతున్న రోగం, ఉమ్మడి జిల్లాలో జ్వరాల విజృంభణ అంటూ ఇక్కడ ప్రధానంగా చూస్తున్నాం. వర్షాకాలం మొదలైంది. అనారోగ్యానికి కారణమయ్యే బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లు వేగంగా వ్యాప్తి చెందే సమయం ఇది. వారం రోజులుగా ముసురు వాతావరణంతో జలుబు, జ్వరాలతో ప్రజలు ఆసుపత్రి పాలవుతూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలోని కేంద్ర ఆసుపత్రిలో చేరుతున్న జ్వర పీడితుల సంఖ్య పెరుగుతూ ఉంది. అప్రమత్తం కాకుంటే టైఫాయిడ్, మలేరియా, డయేరియా, డెంగ్యూ, కామర్లు వంటి వ్యాధులు వ్యాపిస్తాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. అడపదడప కురుస్తున్న వర్షాలకు పరిసరాలు అధ్వానంగా మారడంతో జ్వరాలు వ్యాప్తంగా ఎక్కువగా ఉంటుంది. పార్వతీపురం పట్టణం జిల్లాలో ఆసుపత్రిలో గురువారం ఓపీలు అయితే మాత్రం 830కి నమోదైంది. సుమారు 40 మంది వరకు జ్వర బాధితులు రాగా అందులో 8 మంది ఇన్పేషెంట్లుగా చేరారు. చిన్నపిల్లల వార్డులో పాత కొత్త వాళ్ళతో కలిపి 12 మంది వరకు జ్వరాలతో చికిత్స పొందుతూ ఉన్నారు. మెడికల్ వార్డులో పెద్దలు 20 మంది వరకు ఉన్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తూ ఉన్నట్లుగా సూపరింటెండెంట్ నాగ శివజ్యోతి ఇక్కడ తెలుపుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. విజయనగరం మహారాజా ఆసుపత్రిలో బుధవారం ఓపీ 1206కు నమోదు కాగా ఇందులో జ్వర పీడితులు 145 మంది ఉన్నారు. గురువారం 840 ఓపీలకి వచ్చారు. 116 మంది జ్వర బాధితులు ఉన్నారు. మహారాజా ఆసుపత్రిలో ప్రత్యేక వార్డులు ఏర్పాటు చేసి చికిత్స అందిస్తూ ఉన్నామని జనరల్ ఫిజిషియన్ ఆదిత్యవర్మ చెప్తూ ఉన్నారు. అయితే జాగ్రత్తలు తీసుకోవాలి అని ఇక్కడ తీసుకుందామని ఇక్కడ ప్రధానంగా చెప్తూ ఉన్నారు డాక్టర్స్ అయితే మాత్రము. ఇంటి పరిసరాల్లో మురుగు నిల్వ లేకుండా చూడాలి, దోమల నివారణ ముందు పిచికారీ చేయించాలి, తెరలు వాడుకోవాలి, సురక్షితమైన నీరు తాగాలి, కుళాయి నీళ్లను కాచి చల్లార్చిన తర్వాతే తాగాలి, భోజనానికి ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, వేడి ఆహారం తీసుకోవాలి, నిల్వ ఆహారం తినకూడదు. జ్వరం 2-3 రోజులకు మించి తగ్గకపోతే ఆసుపత్రికి వెళ్ళి చికిత్స చేయించుకుని వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ఉమ్మడి జిల్లాలో జ్వరాల విజృంభణ అయితే మాత్రం పెరుగుతూ ఉంది. ఇక్కడ పార్వతీపురం, విజయనగరంలో అయితే మాత్రం పేషెంట్లు అయితే మాత్రం, రోగులు అయితే మాత్రం చాలా ఎక్కువ మంది వస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. ఎందుకనంటే ఇప్పుడు వర్షాకాలం, ఎక్కడ చూసినా సరే జలుబు, దగ్గు, తలనొప్పి, కాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడాను ఇది సీజనల్ వాతావరణంగా మారింది. కాబట్టి ఖచ్చితంగా 2-3 రోజులైతే మాత్రము మీకు జ్వరం తగ్గకపోతే వైద్య నిపుణుల యొక్క ఆ యొక్క ఖచ్చితంగా మీరు వాళ్ళు చెప్పే మాటలు మీరు వినాలి. అలాగే మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, పరిసర ప్రాంతాలు కూడా చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. కాబట్టి వేడి నీరు కాచుకొని తాగాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా పరిశుభ్రతంగా ఉండకపోతే మాత్రము, ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈగలు, దోమలు అన్నీ కూడా వస్తాయి. దీనివల్ల చాలా వరకు జబ్బులకి మనం గురవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికైతే మాత్రం అధికారులు అప్రమత్తం చేస్తున్నట్టుగా ఉంది. జ్వరం తగ్గకపోతే మాత్రము ఖచ్చితంగా వైద్య నిపుణుల సలహాలు తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ మన ప్రధానంగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే విధులలో ప్రధాన చూద్దాం. సర్వీసు పేరుకే ఉండేది ఊరకే అన్నట్టు ఎంతోమంది యువకుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించిన శాఖ ఇది. ప్రతిభ ఉన్నవారిని వెలుగులోకి తెచ్చి నైపుణ్యాలు అందించిన విభాగం ఇది. శిక్షణ తరగతులు, రాయితీ రుణాలు, అవగాహన సదస్సులు, యువజనోత్సవాలు, ఇలా ఒక్కటేమిటి అన్ని కార్యక్రమాలు పాలు పంచుకుని అధునాత ప్రయోగశాలకు వెలుగొందిన యువజన సర్వీసుల శాఖ నేడు దీన వ్యవస్థలో కొట్టుమిట్టాడుతుంది. ప్రస్తుతం ఉందో లేదో అన్నట్లు ఆ విభాగం సేవలు అందుతున్నాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. గత ప్రభుత్వ తీరుతో ఆగిన సేవలు నేటికీ అందకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉంది. జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ వెనుక భాగంలో శాఖ కార్యాలయం ఉంది. ఏళ్ల నాటిది కావడంతో శిథిల వ్యవస్థకు చేరింది. పైకప్పు పెచ్చులూడుతూ ఉంది. ప్రధాన గదులతో పాటు వరండాలోనే అదే పరిస్థితి కనిపిస్తుంది. ఏ సమయంలో పెచ్చు ఊడి మీద పడుతుందని ఉద్యోగులైతే మాత్రము భయాందోళన చెందుతూ ఉన్నారు. సీఈఓ కార్యాలయంలో సీలింగ్ దెబ్బతింది. పిల్లర్లు పట్టుకోల్పోతూ ఉన్నాయి. మరోవైపు ఎస్పీ కార్యాలయంలో దారిలోని ఎన్వైకే కార్యాలయం ప్రాంగణం నిరుపయోగంగా మారింది. రాష్ట్ర విభజన ముందు గతంలో తెదేపా ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగింది. 2019 తర్వాత నిస్తేజంలోకి వెళ్ళిపోయింది. కార్యక్రమాలు నిర్వహించేందుకు నిధులు రాకపోవడంతో ఉద్యోగులు, సిబ్బంది కానరాలేదు. ఒకప్పుడు ఈ విభాగంలో పనిచేసేందుకు అధికారులు సైతం పోటీ పడేవారు. ప్రస్తుతం ఇన్ఛార్జ్ కూడా ఎవరు రావడం లేదు. 2014-19 మధ్య యువతకు వివిధ అంశాల్లో శిక్షణ ఇచ్చేందుకు 5 కోట్లతో యువజన భవన నిర్మాణం నిర్మించారు. ఈ మేరకే కేఎల్పురంతో పాటు యువజన వసతి గృహం పక్కనే స్థలాలను పరిశీలించారు. అప్పట్లో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. గత ప్రభుత్వం వచ్చాక నిధులు కూడా మాయమయ్యాయని తెలుస్తుంది. గతంలో సీనియర్ అధికారి, 20 మందికి పైగా ఉద్యోగులు, సిబ్బంది పనిచేసేవారు. ప్రస్తుతం రెగ్యులర్ ఉద్యోగులు ఇద్దరు ఉన్నారు. ఇన్ఛార్జ్ హోదాలో సీఈఓ, పొరుగు సేవల పరిధిలో మరో ముగ్గురు పనిచేస్తూ ఉన్నారు. వీరికి ప్రభుత్వం నేరుగా జీతాలు ఇస్తుంది. స్థానికంగా కార్యక్రమాల నిర్వహణ, మరామతులు, ఏవైనా సౌకర్యాలు సమకూర్చేందుకే ఉన్న ఖాతా ఖాళీ అయింది. ప్రస్తుతం 14 మంది మాత్రమే ఉండడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. నేను ఇటీవలే బాధ్యతలు స్వీకరించాను. ఉద్యోగులతో సమావేశం నిర్వహించి సమస్యలు తెలుసుకుంటా. కొత్త కార్యాలయం నిధులు, సిబ్బంది కొరత, కార్యక్రమాల నిర్వహణపై నివేదిక తయారు చేసి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని అంటూ ఇన్ఛార్జ్ సీఈఓ వెంకటేశ్వరరావు ఇక్కడ తెలుపుతూ ఉన్నారు. అయితే సర్వీసు పేరుకే ఉండేది ఊరకే. గతంలో అయితే మాత్రం ఒక వెలుగు వెలిగిన, ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూనే ఉన్న ఒక వెలుగు వెలిగిన యువజన సర్వీసుల శాఖ, యువతను బాగా గుర్తుపెట్టుకోవాలి. యువజన సర్వీసుల శాఖ నేడు పెచ్చులూడుతూ, స్తంభాలు పాడుపడుతూ, ఎప్పుడు బిల్డింగ్ పడిపోతుందా అన్నట్టుగా ఇక్కడ యువజన సర్వీసుల శాఖ అయితే మాత్రం చాలా అధ్వాన పరిస్థితికి అయితే వచ్చింది. ఒకప్పుడు 5 కోట్ల రూపాయలతో నిర్మించి చాలా మందికి యువకులకు, సర్వీసులకు, ఉన్నత అధికారులకు అందరూ కూడాను చాలా కార్యక్రమాలు కూడా పాలు పంచుకునే ఈ బిల్డింగ్ ఇప్పుడు పూర్తిగా నిర్మానుష్యంగా మారింది. అయితే ఇప్పుడు సీఈఓ వచ్చారని, కొత్తగా వచ్చాను కాబట్టి ఖచ్చితంగా ఈ నివేదిక అంతా కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తాను.
అన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూ ఉంది. అలాగే సంతకవిటిలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. వీరెవరికి బోధించాలో విద్యార్థులు లేని ఆదర్శ పాఠశాల అంగన్వాడీ కేంద్రం. సంతకవిటి మండలం చిత్తరాపురం పంచాయతీ పరిధిలోని గుజ్జన్నపేట ఆదర్శ పాఠశాలలో విద్యార్థులు ఎవరు ఈ ఏడాది చేరలేదు. ఇంతవరకు ఉన్న ఒకే విద్యార్థి సాయి మనోహర్ మూడో తరగతికి అప్గ్రేడ్ కావడం, 1, 2 తరగతుల్లో ఎవరూ చేరకపోవడంతో ఉపాధ్యాయుని మాత్రమే మిగిలారు. గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ స్కూల్ పిల్లలు ముగ్గురున్న పాఠశాలలో చేరేందుకు ఆసక్తి చూపలేదని విషయం ఎంఈఓ దృష్టికి తీసుకెళ్లామని ఉపాధ్యాయుని నారాయణమ్మ తెలిపారు. ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో ఒకే విద్యార్థి ప్రీ స్కూల్లో నమోదై కేంద్రానికి రాకపోయిన కార్యకర్త ఎస్ రామరత్నం ఆయా చిన్నమ్మడు మాత్రమే ఉంటున్నారు. 3 ఏళ్లలోపు ముగ్గురు, ఒక గర్భిణి, ఇద్దరు బాలింతలు నమోదయ్యారని, వారికి పౌష్టికాహారం పంపిణీ చేస్తున్నామని సూపర్వైజర్ కరుణశ్రీ తెలిపారు. గుజ్జన్నపేట ఉపాధ్యాయుని డిప్యుటేషన్ పైన వేరే పాఠశాలకు పంపిస్తామని ఎంఈఓ శాంతికుమారి ఇక్కడ తెలుపుతూ ఉన్నారు. ఇది ప్రభుత్వం యొక్క పాఠశాల యొక్క వైన్యం. ఇక్కడ కనీసం ఒక అబ్బాయి ఉండేవాడు, ఆ అబ్బాయి కూడా అప్గ్రేడ్ అవడంతో పూర్తిగా ఈ ఉపాధ్యాయుని ఎవరికి చదువు చెప్పాలి అన్నట్టుగా పాపం అసలు ఈ యొక్క పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఇంత నిర్మానుష్యంగా మారుతూ ఉన్నాయంటే కార్పొరేట్ రంగానికి ఎందుకు పెద్దపీట వేస్తూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి. ఒక పక్క ప్రభుత్వాలేమో ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాయి, ఇలాగ ప్రభుత్వ రంగంలోని ఉన్నతమైన విశాలమైన గదులు, విశాలమైన స్థలాలు, ఒక స్కూలు ఇప్పుడు ఒక్కరు కూడా లేరు అంటే ఉపాధ్యాయుని ఆవేదన చెందుతూ ఉన్నారు. డిప్యుటేషన్తో ఇంకో స్కూల్కి వెళ్ళిపోతుంది. ఆ స్కూల్ వెళ్ళిపోతే మళ్ళీ తేవడం అనేది చాలా కష్టం. గ్రామస్తులు, పెద్దలు ఎందుకు ఆలోచించుకోకుండా ఎందుకు ఈ స్కూల్ని ఇలా నిర్మానుష్యంగా వదిలేశారు, వాళ్ళ పిల్లల్ని అక్కడ ఎందుకు జాయిన్ చేయలేదు, వాళ్ళ యొక్క ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. కానీ భవిష్యత్తులో అయితే మాత్రము మళ్ళీ ఆ గ్రామానికి స్కూల్ రావాలంటే మాత్రం ఎంత కష్టం అనేది తర్వాత ఈ గ్రామ పెద్దలకి తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్, నేను మీ ఎంవి నాయుడు.